మండల కేంద్రంలో ఉన్న పరమేశ్వర స్వామి టెంపుల్ క్రింద, ఆ బ్రిడ్జ్ కింద పందులను మేపుకుంటున్న ఎరుకలి వాళ్ళ మీద దాడి చేసి దాదాపు 30 పందులను ఎత్తుకెళ్ళి దోపిడీ చేసిన వ్యక్తులను ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా పూర్తి విచారణ చేయడం జరిగింది. ఈ విచారణలో బింగిదొడ్డి అంజి, మదిరే మహేష్, బాలరాజు అనే వాళ్ళు ముగ్గురు వచ్చి 16వ తారీఖు రాత్రి వచ్చి వీళ్ళు ఎవరెవరు కాపలాదారులు ఉన్నారు, పెంపకందారులు ఎవరు, ఎన్ని పిగ్స్ ఉన్నాయి, వాటి తీరుతెన్నులు అన్నీ చూసుకొని ఒక రెక్కి నిర్వహించి వెళ్ళడం జరిగింది. తర్వాత 17వ తారీఖు నాడు సిద్ధప్ప మరియు ఎరకలి అంజి, ఎరకల నాగరాజు, ఎరకలి భీమన్న, గుల్లి నాగరాజు, కందేనాథ్ సుంకన్న, మదిరే మహేషు, నందవరం బాలరాజు, గొంగ్ సతీష్, ఈ మొత్తం 8 మంది వీళ్ళు ఒక బొలెరో వెహికల్లో వచ్చి వీళ్లను భయపరిచి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళని కదలనివ్వకుండా వాళ్ళని కట్టడి చేసి 30 పందులను బొలెరో వెహికల్లో తీసుకొని వెళ్ళడం జరిగింది. అయితే వీటి మీద కంప్లైంట్ తీసుకొని తెల్లవారి కేసు కట్టి సర్చెస్ స్టార్ట్ చేయడం జరిగింది. దీనిలో ఆత్మకూరు ఇన్స్పెక్టర్ మరియు ఎస్ఐలు అమరచింత, ఆత్మకూరు ఎస్ఐ నరేందర్ మరియు వాళ్ళ constables head constable Bheemaiah, Satyanarayana Goud, Purushottam Kranti మరియు డిపిఓ స్టాఫ్ అయిన గోవింద్, మురళి వాళ్ళను ప్రత్యేక టీములుగా ఏర్పాటు చేసి అన్ని రకాలుగా సమాచారాన్ని సేకరించి సిద్ధు అలియాస్ ఎరకలి సిద్ధప్ప అలియాస్ భజంత్రి, ఇతను రాయచూర్ జిల్లా కర్ణాటక రాష్ట్రానికి చెందినవాడు. ఎరకలి అంజి అలియాస్ ఆంజనేయులు, కొలిగొండ విలేజ్, ఆదోని మండల్, కర్నూలు జిల్లా చెందినవాడు. తర్వాత ఎరకలి నాగరాజు, ఇతను సిరుగుప్ప మండల్, బళ్ళారి జిల్లాకు కర్ణాటక చెందిన వ్యక్తులు. అంతేకాకుండా వీళ్ళతో పాటుగా ఎమ్మిగనూరు, కర్నూలు మండలానికి చెందిన వ్యక్తులను మొత్తం ఈ నలుగురిని ఇక్కడ అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళతో పాటుగా భీమన్న, నాగరాజు అనే వాళ్ళను ఆలంపూర్ జిల్లా వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని కూడా మేము కస్టడీలోకి తీసుకుంటాం. అంతేకాకుండా ఈ కందేనాథ్ సుంకన్న, మదిరే మహేష్ అని ఇద్దరు అబ్స్కాండింగ్ ఉన్నారు. వాళ్ళని కూడా మేము కస్టడీలోకి తీసుకుని అరెస్ట్ చేస్తాం. తగిన విచారణ చేసి వాళ్ళని కూడా కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తాం. అయితే ఈ నేరం పాల్పడ్డ వాళ్ళ దగ్గర నుండి మేము ఒక బొలేరో వెహికల్ ఏదైతే వాహనంలో ఈ దొంగిలించబడ్డ పందులను ట్రాన్స్పోర్ట్ చేశారో వాటిని ప్లస్ వాళ్ళు అమ్ముకోగా ఈ బెంగళూరులో అమ్ముకోగా వచ్చిన 90,000 రూపాయలు రికవరీ చేయడం జరిగింది. అంతేకాకుండా వీళ్ళ దగ్గర నుండి 3 సెల్ ఫోన్లు కూడా రికవరీ చేయడం జరిగింది. ఈ ఆత్మకూరు పట్టణంలో 17వ రాత్రి జరిగిన సంఘటన ఒక్కసారిగా అంటే కలకలం రేపింది. ఎందుకంటే దాదాపు 8 మంది ఒక ఇద్దరు వ్యక్తులను విపరీతంగా కొట్టి పట్టణం నడిబొడ్డునన్నట్టే కొట్టి వెహికల్లో ఇన్ని జీవాలను ఎత్తుకొని వెళ్ళినప్పుడు ఒక్కసారిగా ఇబ్బందికరమైన పరిస్థితులు అయితేనే వెంటనే మన వాళ్ళు అలర్ట్ అయిపోయి వాళ్ళను కొంతవరకు చేజ్ చేయడం జరిగింది. అయినా కానీ వాళ్ళు విపరీతమైన వేగంగా వెళ్ళిపోవడంతో మన బీసీ టీం పెట్రోకార్ వాళ్ళు అందుకోలేకపోయారు. కానీ వాటిని వదలకుండా ఇమ్మీడియట్గా స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి వాళ్ళ యొక్క సమాచారాన్ని సేకరించి దాదాపుగా 8 మంది వ్యక్తులను మనం నలుగురు ఇక్కడ, నలుగురు ఆలంపూర్లో మరియు ఒక ఇద్దరు అబ్స్కాండింగ్ ఉన్నారు. నేరాలు పాల్పడితే కూడా కఠినంగానే మేము చర్యలు తీసుకుంటాం, వాళ్ళకు కఠినమైన శిక్షలు పడేటట్టుగా చేస్తాం. అయితే ఈ మొత్తం ఇన్వెస్టిగేషన్లో పార్టిసిపేట్ అయిన మన ఆత్మకూరు ఇన్స్పెక్టర్ శివకుమార్ మరియు ఆత్మకూరు ఎస్ఐ నరేందర్, అమరచింత ఎస్ఐ సురేష్ మరియు వారి సిబ్బంది అందరినీ జిల్లా పోలీసు యంత్రాంగం తరఫున, పోలీసు శాఖ తరఫున అభినందిస్తున్నాం. వీళ్ళకు తగిన రివార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఏదో చిన్న అంటే జీవాలను ఎత్తుకపోయిన.